అని చెప్పిండ్రు. అయితే నిజంగానే వాస్తవంగా అంత పెద్ద గొప్ప మనిషిది మన స్కూల్ పిల్లలకు ఎవ్వరికి తెలియదు. ఈ ఫంక్షన్లో ఎవరైనా స్కూల్ పిల్లలు వస్తే బహుశా, కానీ స్కూల్ పిల్లలు ఈ ఎండలు ఎందుకు తీసుకొస్తాం, తీసుకురాం. మన పిల్లలకు తెలియదు ఆయన గొప్పతనం గురించి, వాళ్ళ పుస్తకాలలో లేదు. కానీ తప్పనిసరిగా నేను ఎవ్వరికి రాయమంటే రాస్తాను, మీతో సహా. స్కూల్ పుస్తకాలలో తప్పనిసరిగా రాజ్యాంగం గురించి ఉండాలి, అంబేద్కర్ గారి గురించి ఉండాలి. ఈ రోజు కూడా తొంభై శాతం రాష్ట్రాల స్కూల్ పోయేదో రెండు మూడు రాష్ట్రాలలో ఉన్నది, మన రాష్ట్రంలో ఉందా? ఇప్పుడు లేదు. తప్పనిసరిగా ఎవ్వరికి రాయమంటే నేను రాస్తాను. మా ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్కి రాయమంటే రాస్తాను, నరేంద్ర మోడీ గారికి రాయమంటే రాస్తాను, మళ్ళీ అమిత్ షా గారికి ఎవరికి రాయమంటే రాస్తాను. మీ వంతు కూడా మీరందరూ కూడా చేస్తుండాలి, అది చేయాలి. తర్వాత తెలిసింది అంబేద్కర్ గారు ఎవరో అని కొంచెం చదువుకున్నా. కానీ నిజంగానే నాకు జ్ఞానం వచ్చింది ఎప్పుడంటే, నేను ఇండస్ట్రీ కమిటీ మీటింగ్లు ఉన్నప్పుడు నరేంద్ర జాదవ్ అని పూనా university professor, vice chancellor Narendra Jadhav, వాళ్ళ కులము సేమ్ మహర్, అంటే అంబేద్కర్ గారి కులమే వాళ్ళది. అయితే వారు నన్ను షికాగో యూనివర్సిటీ పంపించిండ్రు రెండు వేల పదహారులో. అయితే పదహారు పదిహేడు బిగినింగ్లోనో ప రెండు వేల పదిహేడులో అప్పుడు మేమిద్దరం కలిసి వారం షికాగో యూనివర్సిటీ ఉంటేమి. ఆయన చాలా గొప్ప వ్యక్తి. అంబేద్కర్ అంటే ఆయన ఆయన నలభై పుస్తకాలు రాసిండ్రు. అంబేద్కర్ గారి గురించి చిన్న చిన్న విషయాలు ఎవ్వరికి తెలియని, ఏ పుస్తకంలో లేనివి ఆయనకు తెలుసు. వారం ఉన్నది ఆయన గొప్పతనం గురించి చెప్పిండ్రు. నాకు కొన్ని పుస్తకాలు చదివిండు చదివిన. దాని తర్వాత కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు మా ఇంట్లోకి వస్తున్నాం కదా, అప్పుడు నేను ఉత్త ఇంట్లోకి వస్తలేదు, అక్కడనేమో ఆఫీస్ పోయి వెంటిలేటర్ తయారు చేసిన, ఇంట్లోనేమో ఒక హార్వర్డ్ లా యూనివర్సిటీ కోర్స్ ఒకటి చేసిన, ఆరు నెలల కోర్సు. దాంట్లో అంబేద్కర్ గారి ఆలోచన గొప్పగా ఎందుకుందని ఇప్పుడు అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీలు చెప్పింది. కానీ ముఖ్యంగా నాకు అర్థమైంది ఏంటంటే, ఎంతోమంది మహానుభావులు ఉందే విదేశాలకు పోయినరు, చదువుకున్నారు, వచ్చిండ్రు. కానీ ఎవరు కూడా గాంధీ కానీ నెహ్రూ కానీ ఎక్కడ పోయినరు? ఇంగ్లాండ్కు పోయినరు. అంబేద్కర్ ఒక్కడే ఒక నాయకుడు ఇంగ్లాండ్లో చదివిండు, అమెరికాలో చదివిండు. చాలా ముఖ్యం, ఎందుకంటే ఇంగ్లాండ్లో రాజులు రాణిల దేశం, అక్కడ ఆలోచన వేరే. ఇక్కడ అమెరికాల నల్లోళ్ళు తెల్లోళ్ళు ఉన్న దేశము, డాక్టర్ మార్టిన్ లూథర్ కింగ్ ఉన్న దేశము, అక్కడ ఆలోచన వేరే. ఎందుకంటే నేను ఈ బస్తీలో ఉరికితే నా ఆలోచన ఇట్లుంటుంది, ఆ బస్తీలో పెరిగితే ఆలోచన అట్లుంటుంది, నేను పట్నం వస్తే ఆ ఊర్లో పెరిగితే ఆలోచన అట్లుంటుంది, పట్నం వస్తే ఆలోచన పెరుగుతుంది, ఢిల్లీ పోతే ఆలోచన పెరుగుతుంది. అంబేద్కర్ ఒక్కడే ఆయనకి ఎక్స్పోజరు.